అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వ్లాగ్ అయితే ఈవినింగ్ టు మార్నింగ్ ఉంటుంది. సో వ్లాగ్ అయితే బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం కొత్తగానే షూట్ చేశాను అనమాట. సో ఇక్కడైతే ఈవినింగ్ టైంలో ఇంకా మా హస్బెండ్ పొద్దున మిగిలిన ఇడ్లీ అయితే ఉండిందండి, అదైతే తింటూ ఉన్నారు. మా బాబు అయితే ఫుల్గా రొంప పట్టేసింది, ముక్కై తుడుచుకుంటున్నాడు. ఈ డ్రెస్సులు అన్నిటికి కుట్లు ఇప్పుడు స్టార్ట్ చేశాను అండి. కొంచెం కొన్నిటికి టైట్ అయినవి ఉన్నాయి, అలాగే కొన్ని అయితే లూజ్ ఉన్నాయి అనమాట. సో అవన్నీ తీసి అక్కడ ఫిల్టర్ చేసి కొన్నిటికి అయితే ఇప్పాను. సో అప్పటికి టైం వచ్చేసి 9 అయిపోయింది. ఇంకా ఆ తర్వాత తినేసి పడుకుండిపోయామన్నమాట. సో ఇక ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇది. ఇంకా లెగడంతోనే ఫస్ట్ అయితే డోర్ తీసానండి. నేను లెగిసేపాటికి టైము ఒక్కొక్కసారి 7కి లెగుస్తా, ఒక్కొక్కసారి 6:30 to 7 మధ్యలో లెగుస్తాను అనమాట. స్కూల్ లేదు అంటే ఇంకా 7:30 తర్వాత కూడా లెగుస్తూ ఉంటాను అనమాట. సో మార్నింగ్ ఈ వర్క్ చేయాలి అని ముందే రోజే అనుకుంటానండి, దాన్ని బట్టి కొంచెం త్వరగా లేలా లేటుగా లేలా అని చూసుకుంటా. ఇక్కడ నేను లెగిసేపాటికి ట్యాంక్ అయితే ఫుల్గా నిండిపోయి పొల్లిపోతున్నాయి నీళ్లు. అందుకని పైనుంచి కిందకు చూశాను, ఎవరైనా కనిపిస్తారేమో ఆంటీ వాళ్ళకి చెప్దాము అనేసి. సో ఎవరు కనిపించలేదు. నాకు ఆ నీళ్ళు అలా పోతుంటే మనసు ఒప్పలేదండి. ఇక నేనే కిందకైతే వెళ్తున్నాను గేట్ తీసుకొని, అంటే ట్యాంక్ నిండిపోయిందని చెప్పడానికి అయితే వెళ్తున్నాను అనమాట. సో మేము 10 days 10 days ఒక్కొక్కళ్ళం అయితే మోటార్ పెట్టుకుంటారండి. సో ఫస్ట్ కింద గ్రౌండ్ ఫ్లోర్ వాళ్ళు first 10 days, second 10 days, third 10 days పైన వాళ్ళు ఇలా పెట్టుకుంటూ ఉంటారు. సో అయితే ఇంక ఆ తర్వాత అయితే ట్యాంక్ మాకు నిండిపోయినా మోటార్ వేయకపోయినా సరే మాకు మంచినీళ్ళు అయితే వస్తాయి అనమాట. అంటే morning 6:30 to 7:30, evening 6:30 to 7:30 daily 1 hour Krishna water అయితే వస్తాయి. అవైతే నేను బిందికి పట్టుకుంటాను అనమాట, వంటల్లో యూజ్ చేసుకోవడానికి, తాగడానికి క్యాన్ తీసుకొచ్చుకుంటాము. ఇంక ఇక్కడైతే ముందు రోజు అవన్నీ బట్టలు కుట్లు ఇప్పుకోవడం వాటిని పెట్టుకోవడం వల్ల ఇంకా మా హస్బెండ్ ఆ రోజు గుడికి కూడా వెళ్ళొచ్చారనమాట. సో నాకు ఇంకా ఆ పని ఎక్కడ పని అక్కడే వదిలేసి ఆ రోజు నైట్ ఇంకా పడుకుండిపోయాను అనమాట. సో అందువల్ల ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గిన్నెలు ఇక్కడ షింక్లో వేసుకుంటున్నాను. తర్వాత అయితే ఇంకా మార్నింగ్ పొద్దున్న క్యారేజ్ ప్రిపరేషన్స్ చేయాలి కదా, సో దానికోసం అయితే ఇక్కడ రైస్ అయితే వేసుకుంటున్నానండి. రైస్ బ్యాగ్ అయితే అయిపోయింది. మేము సోనా మసూరి రైస్ ఎల్లో కలర్ తింటున్నాం, ఎప్పటి నుంచో అదే వాడుతున్నాము. అవైతే ఇక్కడ సరిగా దొరకట్లేదండి. డీమార్ట్లో మాకు 1-2 సార్లు కనిపించాయి, ఇప్పుడైతే దొరకట్లా. సరే కదా అని అన్ని రకాల రైస్ ట్రై చేద్దాం, ఏది బాగుంటే అది తెచ్చుకుందాం అని ఒక్కొక్క కేజీ అయితే మా హస్బెండ్ తీసుకొస్తున్నారండి. ఆ లలిత బ్రాండ్ కూడా తీసుకొచ్చాం, బట్ అవి సన్నగా ఉండడం వల్ల మరీ సన్నగా ఉంటే నాకు ఏంటోలా అనిపించిందండి, ఎందుకో తెలీదు. అలా అలవాటు పడిపోయినాం కదా ఎక్కువ రోజులు ఆ కర్నూలు సోనా మసూరు తినడం. సో అందువల్ల అయితే ఇంక ఇక్కడ లూజ్ రైస్ తీసుకొస్తే అవే వండుతున్నాను. ఇంకా ఫిక్స్ కాలేదనమాట. మొత్తానికి మా రైస్ దొరకకపోతే ఇంకా ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెడదాంలే అనుకొని ఫిక్స్ అయిపోయామన్నమాట. ఇంక ఇక్కడైతే రైస్ అయితే వాష్ చేస్తున్నానండి. రైస్ కొంచెము కడిగి అంటే బాగా రుద్ది తర్వాత అయితే వాటర్ వేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. సో రైస్ అయితే ఒకవైపు ఉడుకుతూ ఉందా, నైట్ ఇడ్లీ పెట్టుకొని తిన్నామన్నా, ఇడ్లీ పాత్ర కూడా అక్కడే ఉంది. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా వంట అండి. ఇంకా వంటకి ఏం చేయాలా అని ముందు రోజు అనుకుంటాను.
అయితే ఆ రోజు కూరగాయలు అయితే ఇంట్లో ఏమీ లేవు, ఓన్లీ టమోటాస్ మాత్రమే ఉన్నాయి. ఇంక మా వాడికి సొరకాయ ఉంది, సొరకాయ పప్పు చేస్తే వాడు అసలు తినడు. వాడికి లంచ్ బాక్స్లో అంతా పొడి పొడిగా ఉండాలి రైస్. ఇంకా అలా కొంచెం సేపు థింక్ చేసి ఇంకా టమోటాలను అయితే పట్టుకున్నా. టమోటాలతో ఏదో ఒకటి చేద్దాంలే అని రసం అయితే ఎందుకో పెట్టాలి అనిపించలేదు అనమాట. ఉత్తి రసం ఎలా తింటాడు, ఏదో ఒకటి ఉండాలి కదా అని చెప్పేసి సరేలే అని టమోటా రైస్ అన్నా చేద్దామని చెప్పి ఈ టమోటాలను అయితే ఇక్కడ వేరుపరుచుకున్నాము. మొన్న పచ్చివి పండువి రెండు కూడా నేను వేరుపరుచుకుంటూ ఉంటున్నానండి ఇలా రెండు బాస్కెట్స్లో కూడాను. ఎందుకంటే కొన్ని కొన్ని పండిపోతున్నాయి, కొన్ని కొన్ని పచ్చిగా ఉండిపోతున్నాయి కదా. సో పండిపోయిన మనం ముందు వాడేసుకుంటే బెటర్ అని చెప్పి ఒకటి పండిపోయినా మిగతా వాటి అన్నిటిని కూడా అది త్వరగా మగ్గిచ్చేసి కుళ్ళిపోయి అది లాగా అయిపోతాయి ఫ్రిడ్జ్లో పెట్టినా సరే. ఇంక ఇవి ఎక్కడైతే ఏవైతే కొంచెం మెత్తగా ఉన్నాయో అవైతే సపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటూ ఉన్నాను అనమాట. వాటిని సన్నగా ముక్కల కింద కట్ చేసేసి చేసేద్దాంలే టమోటా రైస్ లాగా అని చెప్పేసి మిక్సీ పట్టి పేస్ట్ లా చేద్దామా లేకపోతే ఇలా చేద్దామా అని థింకింగ్లో ఉన్నా. లాస్ట్కి అయితే మిక్సీ పట్టుకున్న జస్ట్ ముక్కల కిందే కట్ చేసి వేసేసాను అనమాట. ఇవైతే నాటు టమోటాలండి, కేజీ వచ్చేసి 30 రూపాయలు అనమాట తీసుకున్నాను మొన్న. మీరు షార్ట్లో చూసి ఉండుంటారు. నాటువి ఎట్లయినా కొంచెం పుల్లదనం ఉంటుందండి, ఇవి చిన్న చిన్నవైనా కొంచెం పుల్లదనం ఉంటుంది, త్వరగా మగ్గిపోతాయి కూడా. సో మీరు ఎక్కడైనా కనిపించిన ఇలా చిన్న చిన్నగా పుల్లగా ఉన్నవి తీసుకోవడానికి ట్రై చేయండి, బాగుంటాయి. ఇప్పుడు పెద్ద వాటిలో కూడా పురుగులు ఉంటున్నాయండి, మనం చిన్న వాటిలోనే ఉంటాయి అనుకుంటున్నాం కానీ పచ్చికాయల్లో కూడా ఉంటున్నాయి. ఏదైనా సరే మనం కేర్ఫుల్గా చూసుకొని కట్ చేసుకోవడం తప్పించి ఏమీ చేయలేము. ఈ టమోటాలు ఆనియన్స్ ఏంటో ఒక్కోసారి బాగా రేట్ ఎక్కువైపోయి పైకి వెళ్ళిపోతాయి, ఒక్కోసారి రేటు మరీ 10 రూపాయలకి పడిపోతాయి, ఒక్కోసారి ఉల్లిపాయలు కేజీ 30 రూపాయలు 40 రూపాయలు అమ్ముతాయి, ఒక్కోసారి 100కు 4-5 కేజీలు ఇచ్చేస్తూ ఉంటారు కదా. అలా అని వీటిని ఎక్కువగా స్టోర్ చేసుకుంటే కుళ్ళిపోతాయి. సో ఇంక ఇక్కడైతే ఈ బాస్కెట్స్ చూసారా, ఇవి వచ్చేసి 10 రూపీస్ 10 రూపీస్ బాస్కెట్లు అండి. నేను బీసెంట్ రోడ్లో ఏ వస్తువైనా 10 రూపాయలని ఒకసారి బండి పెట్టి తీసుకున్నాను, అక్కడ తీసుకున్నాం అనమాట. ఇవి ఫ్రిడ్జ్లో యూస్ చేసుకోవచ్చు, ఏదైనా స్టోర్ చేసుకోవడానికి అని మాత్రమే ఇవి తీసుకున్నాను అనమాట. నాకు యూస్ఫుల్గా ఉంటాయి అని చెప్పేసి. నాకు ఇలా చిన్న చిన్న ఐటమ్స్ తీసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. సో అందువల్ల ఇంక ఇవి సపరేట్ చేసేసానండి. ఈ బ్లాక్ ప్లేట్లో ఉన్న టమోటాస్ని కూడా అన్నీ వాడలేదులేండి, కొన్ని మాత్రమే కట్ చేశాను అనమాట. ఇంక వాడికి ఒక్కడికే టమోటా రైస్ అయితే నాకు పెద్దగా ఇష్టం ఉండదు, ఎందుకంటే కొంచెం తీయగా ఉంటుంది వాడికి చేసింది, కొంచెం కారం అది వెయ్యం కాబట్టి. సో ఇంకా అందువల్ల ఇంక వాడికే కదా అని చెప్పి కొన్ని మాత్రమే ఆ రోజైతే యూస్ చేశాను అనమాట. ఏంటో టమాటోస్ దగ్గరే కొంచెం ఎక్కువ టైం పట్టేసినట్టుంది వీడియోస్కి. సో ఇంక ఇవైతే సన్నగా కట్ చేసి ముక్కల కింద అక్కడ పెట్టేశాను. జస్ట్ మనము ఆయిల్ వేసేసి టమాటోస్ని బాగా మగ్గించి అన్నం వేసి కలిపేస్తా. ఇంకా వాడికి ఆ రోజు రెయినీ డే అని చెప్పి స్కూల్లో రెయిన్ కోట్, అంబ్రిల్లా, అలాగే మేడం గారు ఒక చార్ట్ వేసి పంపిమన్నారు. అందుకే నేను ఒక చార్ట్ కూడా ఒకటి డ్రా చేసేసి పంపించాను అనమాట బాబుతో పాటు. సో నైట్ అయితే పల్లీలు తిన్నారండి మా వాళ్ళు, అక్కడే పడేశారు తొక్కలు కూడా. సో నైట్ నేను ఇంకా అలా క్లీన్ చేయలేదు కదా, అలా పడుకుండిపోయి అవన్నీ విప్పేసుకొని తినేసి అని చెప్పాను కదా, అందువల్ల అలా ఉండిపోయింది. ఇంక ఇల్లంతా తర్వాత క్లీన్ చేయాలి. ఈ లోపు అయితే రైస్ అయితే ఉడికిపోయిందండి. ఆయనకి యూనిఫామ్ అన్ని సెట్ చేసి వచ్చే లోపల ఈ రైస్ అయితే వాష్ చేసుకుంటున్నానండి. రైస్ నేను వారుస్తానండి, మీ అందరికీ తెలిసిందే కదా. సో ఈ రైస్ ఖచ్చితంగా వారుస్తాను. ఎప్పటికప్పుడు అనుకుంటున్నానండి గంజి ఎత్తి పెట్టాలి బట్టలకి పెట్టుకోవాలని, మర్చిపోతున్నా. ఎందుకంటే బెంగళూరులో ఎండ ఉండేది కాదు కాబట్టి గంజిది మనం పెట్టామంటే అవి కొంచెం స్మెల్ లా వచ్చేస్తాయి. ఇక్కడ ఎండ వచ్చినప్పుడన్నా కొంచెం టాప్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటికి ఎంత మిషన్లో వేసినా తర్వాత మనం గంజి పెట్టి ఆరేస్తే కొంచెం ఐరన్ అవసరం లేకుండా రెగ్యులర్ వేర్కి వాడచ్చు అనేసి ఈసారి గుర్తుపెట్టుకొని మరీ వేసుకోవాలి. ఇంకా హడావిడిలో వంచేసాను అనమాట. సో నాకెందుకో వారిస్తే అన్నంలో ఉన్న అన్నీ పోతాయి అని అంటారు, కాకపోతే ఇంకా అలా అలవాటైపోయిందండి. ఒక 3-4 ఇయర్స్ నుంచి కూడా గట్టిగా తినడం వల్ల అదేంటో కొంచెం నీళ్ళకున్నట్లుగా అనిపించేస్తుంది. ఇంకా అందువల్లే వార్చేస్తూ ఉన్నాను. ఈ గంజి కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం సాల్ట్ వేసుకొని తాగొచ్చు. ఇంకా బియ్యం కడిగిన నీళ్ళు కూడా మొక్కలకు వేసుకోవచ్చు. ఇంకా పొద్దున్నే ఒకవైపు అయితే నాకు నిద్ర మబ్బుగా ఉందని చెప్పి ఒకవైపు వీడియోస్ ఏదో ప్లే చేసుకున్నానండి. ఆ నిండు నూరేళ్ల సావాసం సీరియల్ ఉంటుంది కదా, అదైతే నాకు ఇష్టము. అదొక్క సీరియల్ నేను ఇష్టంగా చూస్తానండి. ఆ ఎపిసోడ్ని అయితే ఇక్కడ G5 యాప్లో వస్తుంది కదా, రాత్రి జరిగిపోయింది పొద్దున. ఆ ఎపిసోడ్ని పొద్దున చూసుకుంటూ అక్కడ వంట అయితే చేసేస్తున్నాను అనమాట. అక్కడ మధ్యలో మీతో మాట్లాడుతున్నాను. సో ఇలా చేశాను, రైస్ వండాను, ఇక్కడ ఏం కర్రీ చేయాలా అని ఆలోచిస్తున్నాను. సో మళ్ళీ మాట్లాడతాను హడావిడిగా. ఇప్పుడు ఆయన లెగిసే లోపల వంట అయితే చేసేసి పెట్టేసి ఆ తర్వాత ఆయన లేపి స్నానం అది చేయించాలని మీకు అక్కడ చెప్తున్నాను. బట్ బ్యాక్గ్రౌండ్లో నాకు కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించి తీసేసానులేండి. ఇంక ఈ తర్వాత అయితే మా వాడు లెగనే లెగుస్తూ ఉన్నాడు అనమాట అప్పుడప్పుడే. అంటే ఇప్పుడు ఆయన లెగిసిన తర్వాత కొంచెం ఆయన్ని మురిపం పట్టించాలన్నమాట. చూసారా, లెగిసిపోయి వచ్చేసాడు. స్కూల్ ఉందా ఈరోజు, వెళ్ళాలా స్కూల్కి, ఏం చెప్తారు ఈరోజు స్కూల్లో, ఇలాంటివన్నీ మొదలు పెడతాడు అనమాట లెగడంతోనే. సో మరీ గట్టిగా నేను వెళ్ళను మరీ ఏడ్చేసి అట్లా అయితే పోన్లేని చేయడు, లేదు నాన్న వెళ్ళాలి అట్లా ఇట్లా, చిన్నపిల్లలు అంతే కదండి. ఇంక లెగడంతో ఇలా మురిపం పట్టించాలన్నమాట. కాసేపు ఆయనతో టైం స్పెండ్ చేయాలి. సో అందుకే ఇక్కడ ఆయనతో అయితే అలా అలా కబుర్లు చెప్తూ ఉన్నాను అనమాట. సో అప్పటికే పొద్దున్నే వంట అది చేసేసుకున్నామంటే పొద్దున్నే లెగ్గానే వాడిని లెగ్గానే వాడితో టైం స్పెండ్ చేయొచ్చు. పిల్లాడు లెగిసిన తర్వాత మనం వంట చేస్తూ కూర్చున్నామంటే మనకు టైం అస్సలు కుదరదండి. సో అందువల్ల నాకైతే మ్యాక్సిమం 1.5 hour 2 అవర్స్లోనే అయిపోతుంది. మిగతా వర్క్స్ ఏమీ ముట్టుకోనండి. ఇల్లు ఊడడం, వాషింగ్ మిషన్కి బట్టలు వేయడం, ఇల్లు మాపు పెట్టడం, ఇవన్నీ నాకు అవ్వండి ఎందుకు. సో అవన్నీ అవ్వడానికైతే నాకు బాబు వెళ్ళిపోయిన తర్వాత 11, 11:30 టైం అయితే పట్టేస్తుందండి. అవన్నీ చేసుకుంటూ కూర్చుంటే చిన్నపిల్లాడు కదండి, పెద్దవాడైతే వాడంతటా వాళ్ళు రెడీ అవుతారు, మనం మిగతా పనులు చేసుకోవచ్చు. అలా కుదరదు కాబట్టి నేను ముందు వాళ్ళు పంపించిన తర్వాతనే ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాను అనమాట. పాపం వాళ్ళు వండేదే పొద్దున కాసేపు సాయంత్రం కాసేపు కదా. సో అందువల్ల ఏమవుతుందండి, అప్పుడే చేయాలని ఏమీ లేదు కదా. సో అలా హడావిడి పడిపోతే లేనిపోంది ఎందుకులే అని ఇంకా తర్వాత మెల్లిగా చేసుకుంటా. చూడనా నీకోసం చార్ట్ కూడా వేశాను, ఇది తీసుకెళ్ళి మిస్కి ఇచ్చేసేయి అని చెప్పాను. మీ క్లాస్ రూమ్లో స్టిక్ చేస్తారు, దాన్ని చూసుకున్నప్పుడల్లా మా మమ్మీ వేసిందని చూసుకోవచ్చు, మీ ఫ్రెండ్స్ కూడా చెప్పొచ్చు అని చెప్తున్నాను. అవునా మమ్మీ అంటున్నాడు. సో ఇదిగో గొడుగు కూడా నీకు ఈరోజు Rainy Day కదా ఇట్లా గొడుగు వేస్తారు అవన్నీ చెప్తున్నాను అనమాట. అంటే కొద్దిసేపు అలా మోటివేట్ చేయాలి పిల్లల్ని, ఇంకా ఏజ్ అలాంటిది కదండి, సెల్ఫ్ మోటివేషన్ వాళ్ళు చేసుకోలేరు కాబట్టి ఇంక మనకు మనమే మోటివేట్ చేస్తే అప్పుడు అమ్మయ్య ఓకే అన్నట్టు అవుతాడనమాట. చెప్తూ ఉన్నా. ఆ గొడుగు అయితే నేను మొన్న మార్కెట్లో అది పనిగా తీసుకొచ్చామండి. అదైతే 150 రూపీస్ పడింది. రెయిన్ కోట్ అయితే 200 రూపీస్ అయితే పడింది. నార్మల్గా ఇంట్లో చలికోట్ టైప్లో ఉండింది, అది వేసేద్దాము అంటే ఇంక మా వారు ఎందుకులే అందరు పిల్లలు వేసుకుంటారు కదా, మళ్ళీ వీడి ఇంటికి వచ్చి ఏడుస్తాడు, నాకు ఎందుకు తేలా అని చెప్పి అదైతే తీసుకొచ్చారు. ఇంకొచ్చేది వర్షాకాలం కదా, ఇంకా వ్యాన్ ఎక్కేటప్పుడు అది తడిచిపోకుండా ఉంటుంది బ్యాగ్ అది కూడా అని చెప్పి యూజ్ అవుతుందిలే అని చెప్పి తీసుకొచ్చారనమాట.
సో మా వాడికైతే అక్కడ ఇన్నర్ లేదండి, ఇగ్నోర్ చేయండి. ఈ వీడియోకి ఎక్కడ కాపీ రైట్ పడిద్దో అక్కడ ఇన్నర్ లేదని చెప్పి. సో ఇంక ఇక్కడ అయితే ఇంకా టమోటా రైస్కి అయితే ఆనియన్స్ అవి మగ్గిన తర్వాత ఇక్కడ టమోటాస్ అయితే వేసి బాగా మగ్గిచ్చేసేయాలండి. దీంట్లోనే కొంచెం ఉప్పు, కారం, లైట్గా గరం మసాలా వేసుకొని లెమన్ కూడా పిండుకోవచ్చు పులుపుగా దనం లేదు అనుకుంటే. జస్ట్ ఇది నార్మల్ టమోటా రైస్ ప్రాసెస్ అయితే కాదండి. నేను లంచ్ బాక్స్ కోసం మా వాడు ఎలా పెడితే ఇష్టంగా తింటాడో అలా మాత్రమే చేస్తున్నాను. ఇదేం టమోటా రైస్ అని మళ్ళీ మీరు కామెంట్లు పెట్టద్దు. సో ఎందుకంటే పిల్లోడు ఎలా అయితే తింటాడో ఆ విధంగా చేయడం అనేది మనకు బెటర్ కదా, అప్పుడే వాళ్ళు ఇష్టంగా తింటారు. మీరైతే నాకు ఏమైనా లంచ్ బాక్స్ రెసిపీస్ ఉంటే నాకు కూడా కామెంట్లో షేర్ చేయండి. నాకు ఇది ఫస్టే కదండి లంచ్ బాక్స్ పెట్టడం, సో అందువలన బాబా ఎలా ఇష్టంగా తింటాడో అలానే చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ టమోటాలు మగ్గిన తర్వాత కొంచెం గరం మసాలా అయితే చల్లానండి. ఇంకా దానికేనండి వాడైతే ఆ గరం మసాలాకి కారం మమ్మీ అంటున్నాడండి. అసలు ఏమన్నా వేసానా దాంట్లో మీరు చూసారు కదా, దానికే కారం మమ్మీ అంటున్నాడు అనమాట. అరే మరీ వేయకపోతే బాగోదురా అని చెప్పా. కొంచెం కారం కూడా పిల్లలకి అప్పుడప్పుడు అలవాటు చేయాలి కదా. ఇంక ఇక్కడైతే ఆయన్నైతే రెడీ చేసేసానండి. ఇంకా నార్మల్ సివిల్ డ్రెస్ అనమాట. ఆ రోజు రెయినీ డే కాబట్టి యూనిఫామ్ ఏమీ వద్దన్నారు. ఇంకా వాడు కొంచెం కోల్డ్గా ఉందని చెప్పి కర్చీఫ్ అయితే అక్కడ పిన్ను వేసి పెట్టేశాను అనమాట షర్ట్కి. ఇంకా అక్కడ బ్యాగ్ వేసుకొని లంచ్ బ్యాగ్ తీసుకొని వాడినైతే వ్యాన్ ఎక్కించడానికి వెళ్ళిపోతున్నా. ఫోన్ కూడా పట్టుకెళ్తానండి, ఎందుకంటే వ్యాన్ అతను ఫోన్ ఒక్కొక్కసారి మా రోడ్లో ఆపకుండా ముందు రోడ్లోకి వెళ్ళి, అందుకని ఫోన్ అయితే చేతిలో పెట్టుకుంటాను. సో అతను ఫోన్ చేస్తారు అనేసి ముందే వెళ్ళిపోతామండి. వచ్చాక కూడా హార్న్ కొట్టాక వెళ్ళొచ్చు, పాపం ఎందుకులే అక్కడ వెయిట్ చేయించడం అని ముందే అయిపోతే మాక్సిమం ముందే వెయిట్ చేస్తాము. ఒక 10-5 మినిట్స్ ముందే వెళ్ళిపోతాం. ఇక్కడైతే వాళ్ళ డాడీకి వాడు బాయ్ చెప్తూ ఉన్నాడు అనమాట. సో బాయ్, ఇంకా వాడిని రోజు వ్యాన్ ఎక్కించాలి, వ్యాన్ దిగబెట్టాలండి. కనిపిస్తూ ఉంటుంది, బట్ ఆ రోడ్లో కొంచెం ఆ రోడ్లో చిన్న సందు కదా, కుక్కలు ఉంటాయి, వెహికల్స్ వెళ్తూ ఉంటాయి కాబట్టి నాకైతే భయం అండి. నేను పైన చెయ్యి ఊపినా వాడు దిగి వచ్చేస్తాడు, బట్ నేను అలా వదలను, వెళ్ళి తీసుకొచ్చుకుంటాను అనమాట. సో ఇంతే ఈ వీడియో. Bye bye.